మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు తెలియచేసుకుంటున్నానండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాతో పాటు ప్రతిరోజు లైవ్ చూస్తున్న వారందరికీ thank you so much అండి. ఎందుకంటే చాలామంది చూస్తున్నారు నా లైవ్ అనేది. మీ అందరికీ ధన్యవాదాలు. ప్రభు మీ అందరికీ తోడే ఉండును గాక. ఆమేన్. అంతేకాకుండా ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నాతో పాటు ప్రతిరోజు అందరూ చాలామంది స్తుతులు సమర్పించుకుంటున్నారు. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వాచ్ చేసినట్లయితే కనుక మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ రావటం వల్ల మీరు కూడా నాతో పాటు స్తుతులు సమర్పించుకున్న వారు అవుతారు. ఎవరికంటే ప్రభుకి. మనము ప్రతిరోజు వెయ్యి స్తుతులు చదువుకుంటున్నట్లయితే మన అవసరతలు ప్రభువారు తీర్చేలాగా ఉన్నారు. ఎందుకంటే ఆయన స్తుతుల మీద ఆసీనుడే ఉన్నాడు కాబట్టి. మనము ప్రతిదినము స్తుతులు సమర్పించుకోవడం వలన మన అవసరతలు ప్రభువారు తీరుస్తారు. అంతేకాకుండా అడగక మునుపే గొప్ప కార్యాలు మనం చూడగలం. మనము ప్రభువారికి ప్రతి నిత్యము ప్రైజ్ చేసే వారి వలె ఉండాలి. అంతేకాకుండా మనము అలా చేసినట్లయితే మనము హెచ్చింపబడతాము. ఎందుకంటే ఆయన హెచ్చవలసిన వారి వలె ఉన్నారు, మనం తగ్గవలసిన వారి వలె ఉన్నాం. కాబట్టి నిత్యము మనము ఆయన హెచ్చిస్తూ ఘనపరుస్తూ మనము ఆయన స్తుతించినట్లయితే కనుక మనల్ని కూడా ప్రభువారు హెచ్చిస్తారండి. మన అవసరాలు తీరుస్తారు. అంతేకాకుండా ఎంతోమంది తమ్ముళ్ళు, ఎంతోమంది చెల్లెళ్ళు, ఎంతోమంది అన్నయ్యలు, ఎంతోమంది పెద్దవాళ్ళు, అట్లాగే ఎంతోమంది నాకు మెసేజ్ చేస్తున్నారు వారి యొక్క అవసరాల కొరకు, వారి యొక్క పిల్లల గురించి, అట్లాగే వారి యొక్క జాబ్స్ గురించి, గర్భఫలం గురించి, ఇంకా ఇంకా చాలా చాలామంది చాలా మెసేజ్లు పెడుతున్నారు. వారి గురించి నేను ప్రతినిత్యం ప్రార్థన చేస్తున్నాను నా పర్సనల్ ప్రేయర్లో. మీరు కూడా నాతో పాటు ఏకీవించండి, స్తుతులు సమర్పించుకోండి, ప్రభువుని ఘనపరచండి, గొప్ప మేళ్ళు మీ జీవితాల్లో చూడండి. Thank you అండి నా పాత వాళ్ళకి, ఎందుకంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అంతేకాకుండా నాతో పాటు ప్రతిరోజు లైవ్ చూస్తున్నారు, స్తుతులు సమర్పించుకుంటున్నారు. మీకోసం అందరి కోసం నేను ప్రేయర్ చేస్తున్నానండి, అందరి కోసం చేస్తున్నాను. ఇంకా అనేక మంది చేయాలని, వారి కొరకు నేను చేయాలని ఆశపడుతున్నాను. అంతేకాకుండా యూట్యూబ్లో ఇంకా స్తుతులు సమర్పించుకోవటం అనేది చాలా తక్కువ ఉన్నారండి. మనకి లైవ్ చూస్తున్నట్లయితే గనక, నాతో పాటు ఏకీవించినట్లయితే గనక, నాతో పాటు ఆమెనంటే మీరు కూడా చెల్లించిన వారే అవుతారు. వింటా ఉండి మనసులో స్తుతులు సమర్పించుకుంటే మీ వర్క్ చేసుకుంటా, అంటే మీ జాబ్ చేసుకుంటాను, మీ పని చేసుకుంటాను, అట్లాగే ఇంకా ఇతరత్ర ఏ వర్క్లో ఉన్నా సరే సహోదరి సహోదరులకి అందరికీ వారు కూడా నాతో పాటు ఏకీవించినట్లయితే వారు కూడా అంటే మీరు కూడా స్తుతులు సమర్పించుకున్నట్లు అవుతుంది అనమాట. అందుకనే ప్లీజ్ ఎవరైతే నా వీడియో చూస్తున్నారో కొత్త వారైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వారందరికీ అయితే thank you so much అండి. షేర్ చేయండి అనేక మందికి, వారిని కూడా మనతో పాటు పాలి భాగస్తులు చేయండి. ప్రభు మనందరికీ తోడే ఉండును గాక. ఆమేన్. Thank you. ధన్యవాదాలు.